నమస్తే, welcome to ARK TV. ఉసిరి నూనెతో ఎన్నో ఉపయోగాలు. మన జుట్టు కోసం ఉసిరిని వినియోగించడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఉసిరి జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తోంది. విటమిన్ ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్లు, జుట్టు పెరుగుదల ప్రయోజనాలతో సంబంధం ఉన్న ఇతర పోషకాలతో కూడిన ఆమ్లా నూనెలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలున్నాయి. ఇవి చుండ్రు, నెత్తి మీద దురదను నివారించడంలో సహాయపడతాయి. ఇక జుట్టు ఆరోగ్యానికి ఉసిరి ఎన్నో ఉపయోగాలున్నాయి. అవేమిటో ఇప్పుడు చూద్దాం. జుట్టు కుదుళ్లకు బలాన్ని ఇస్తుంది. ఉసిరి నూనెలో ఫైటోన్యూట్రియంట్లు, విటమిన్లు, ఫ్లెక్టిన్లు, జుట్లు పెరిగేందుకు అవసరమైన శక్తిని అందించే అనేక మినరల్స్ వంటి ముఖ్యమైన పోషకాలున్నట్లు కనుగొనబడింది. అయితే ఫైటోన్యూట్రియంట్లు జుట్టు పెరుగుదలను, జుట్టు రాలడాన్ని నివారించడంలో సహాయపడతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఇక బలమైన ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదల కోసం ఆమ్లా నూనెను రోజువారీ దినచర్యలో చేర్చుకోవాలని సిఫార్సు చేయబడింది. అయితే చుండ్రు నివారణకు ఉసిరి నూనె ఒక అధ్యయనం ప్రకారం ఉసిరి నూనెలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలున్నాయి. ఇది జుట్టులో ఉండే పేను వంటి పరాన్న జీవులను చంపడానికి సహాయపడుతుంది. ఇది తలపై దురద, చుండ్రును నివారించడంలో సహాయపడుతుంది. పొడి జుట్టుకి తేమ, ఉసిరి నూనె, ఉసిరి రసం జుట్టు తలపై అవసరమైన తేమను అందించడంలో సహాయపడతాయి. ఇది జుట్టు పొడి పెలుసులుగా ఉండే తంతువులను పోషించడంలో సహాయపడుతుంది. జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఇకపోతే జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. ఉసిరిలో ఉండే ఫైటోన్యూట్రియంట్లు జుట్టు రాలడాన్ని నివారిస్తాయని కొన్ని అధ్యయనాలు రుజువు చేస్తున్నాయి. పర్యావరణం యొక్క బాహ్య కారకాల నుండి జుట్టు క్యూటికల్ను రక్షించడంలో సహాయపడే ఆక్సిడెంట్లు కూడా ఇందులో ఉన్నాయి.